హాయ్, హలో, నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు తొమ్మిది వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆలయం చూడబోతున్నాం. వెళ్ళే ముందు కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శివకుమార్.
Believe blogs మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఈ ఆలయం పేరు చెన్నకేశవ ఆలయం, belur channakeshawa స్వామి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఏంటంటే నూట మూడేళ్ళు కట్టారు. ముగ్గురు రాజులు, తాత స్టార్ట్ చేస్తే మనవడు ఎండ్ చేశాడు. అంటే నూట మూడేళ్ళు కట్టారు ఈ ఆలయాన్ని. ఇమాజిన్ చేయండి. ఇక్కడ శిల్పాలు ఉన్నాయండి, ఎంత నీట్గా చెక్కారంటే మీరు నగలు ఎలా తయారు చేస్తారో అలా రాతితో తయారు చేశారండి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది, నేను చెప్పడం కాదు. ఈ ఆలయానికి చాలా చరిత్రలు ఉన్నాయి. ఇక్కడ వరల్డ్ రికార్డ్ ఈ టెంపుల్ ఇది. ఈ ఈ ఈ టెంపుల్ కట్టిన వాళ్ళు హోస్లార్ వాళ్ళు. వీళ్ళు కట్టిన దాంట్లో మూడు దేవాలయాలు ఫేమస్ ఉన్నాయి. అవి మూడు karnataka లోనే ఉన్నాయి. దీంట్లో శిల్పకళకి మీరు హ్యాట్సప్ చెప్పచ్చు. అలాంటి వీరులు వీళ్ళు. చాలా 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 బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ముగ్గురు రాజులు నిర్మించారని చెప్పాను కదా. ఫస్ట్ వచ్చేసి విష్ణువర్ధన బల్లాల అనే రాజు స్టార్ట్ చేశాడు. సెకండ్ వచ్చేసి నరసింహ బల్లాల అనే రాజు ఇంకొకరు. ఫినిష్ చేసినది వచ్చి వీర బల్లాల అనే రాజు ఫినిష్ చేశాడు. వీళ్ళు మనవడు, తాత, తండ్రి అలా ముగ్గురు ఫినిష్ చేశారు. ఇది దీనికి కట్టడానికి నూట మూడేళ్ళు పట్టింది అని చెప్పాను. ఈ టెంపుల్కి ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒక్కసారి మెయింటెనెన్స్, కెమికల్ ట్రీట్మెంట్ చేస్తారు. ఇప్పుడు చేస్తున్నది కూడా అదే. అది ఎందుకంటే ఎండకి వానకి ఏమీ కాకుండా దాన్ని మెయింటెనెన్స్ చేస్తారు. చాలా అందంగా కనిపించడానికి, కొన్ని పాడవకుండా ఉండడానికి ఇలాంటి కెమికల్ ట్రీట్మెంట్స్ అన్నీ చేస్తారు. ఇక్కడికి ఈ ఊరి పేరు వచ్చేసి మీకు belur అని చెప్పాను. చాలా బస్సులు ఉన్నాయి, lot of buses. Very very beautiful area ఇది. ఇక్కడ చిక్మంగళూరు అనే ఊరు కూడా ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇవంతా.
ఈ ఈ టెంపుల్ చూస్తే ఈ రాయికి చాలా ప్రత్యేకత ఉంది. భూమిలో ఉన్నప్పుడు మట్టిలాగా ఉంటుందంట. బయటికి తీసిన కొన్ని రోజులకి అది గట్టిగా మారిపోతుంది. ఆ మెత్తగా ఉన్నప్పుడే దాన్ని చెక్కుతారు. చెక్కి అది అందుకే నగల్లాగా తయారు చేయడం రాయిని చాలా కష్టం. మీరు ఈ దేవస్థానం టెంపుల్లోకి వచ్చి చూడండి, చాలా బ్యూటిఫుల్ చిత్రకళలు నిర్మించారు వీళ్ళు. చూడండి లోపల చూడండి, ఎలాంటి ఎలాంటి ఈ చిత్రకళలు నిర్మించారు. ఈ పిల్లర్స్ చూసారా మీరు సైడ్లో ఉన్నవి? ఈ పిల్లర్స్ వచ్చేసి నలభై మూడు పిల్లర్స్ ఉన్నాయి ఇక్కడ. నలభై మూడు పిల్లర్స్ వేరే వేరే విధాలుగా తయారు చేశారు. ఒక్కదానికి ఒకటి పోలిక ఉండదు. అంత బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఈ చిత్రకళ వీరులకి సెల్యూట్ చేయొచ్చు. నేనైతే సెల్యూట్ చేసేసా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా పెద్ద ఏరియా ఇది. Very very beautiful area, don't miss it. మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.